హాయ్ డియర్స్, ఈరోజు మీకు రొయ్యపొట్టు ఎలా చేయాలో చూపిద్దాం అనుకున్నాను. ఇది ఆంధ్ర స్పెషల్ అండి. చూడండి royyalu, ఈ రొయ్య పొట్టుకి చిన్న royyalu తీసుకొచ్చి ఎండబెడతారు. ఇది సముద్రం royyalu అండి. ఇది నేను ఒక అర కేజీ వరకు royyalu తీసుకున్నాను. ఈ రొయ్య పొట్టుతోని పొడి చేసుకొని మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది, అదిరిపోతుందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను, పదండి.
ఈ రొయ్య పొట్టు కోసం నేను చిన్న royyalu తీసుకున్నాను. సుమారుగా అర కేజీ వరకు royyalu ఉన్నాయి. ఈ రొయ్యల్ని బాగా చెరుక్కుని శుభ్రం చేసుకోవాలి. ఈ రొయ్యల్ని సముద్రం నుంచి తీసిన తర్వాత సముద్రం పక్కనే సముద్రం ఒడ్డున ఆరబెడతారండి. అంటే ఇసుకలోనే ఆరబెడతారు. అందుకనే చాలా ఇసుక ఉంటుంది. ఆ ఇసుకని ఇలా చెరిగేసి చిన్న చిన్న ముక్కల్లా ఉంటాయి, అవన్నీ తీసి పారపోసేయాలి. ఈ royyalu ఉప్పుగా కూడా ఉంటాయండి. అందుకని ఈ రొయ్య పొట్టు చేసుకున్నప్పుడు ఉప్పు కూడా చూసుకుని వేసుకోవాలి. శుభ్రంగా చెరిగిన తర్వాత చూడండి ఎన్ని మిగిలాయి. ఇలా చెరుగు పెట్టుకున్న రొయ్యల్ని ఒక గిన్నె తీసుకొని అందులో రొయ్యల్ని వేసి తర్వాత నీళ్లు పోసి బాగా కడగాలి. ఇలా మూడు సార్లన్నా కడగాల్సి వస్తుంది. ఎందుకంటే royyalu సముద్రం నుంచి తీసుకొచ్చాక సముద్రపు ఒడ్డున ఇసుకలోనే ఆరబెడతారు. ఆ రొయ్యలకి ఇసుకంతా పట్టేస్తుంది. మనం రొయ్య పొట్టు చేసుకున్నప్పుడు వేసుకుంటే బాగోదు కదా, అందుకని బాగా కడిగి రొయ్యల్ని పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇసుకంతా పోయే వరకు చేయాలి. ఇసుక లేకుండా కడుక్కున్న royyalu ఉన్నాయి కదా, ఇవి బాగా పిండిన తర్వాత బాగా ఎండ తగిలే ప్లేస్లో ఆరబెట్టాలి. కొంతమంది ఈ పిండేసిన రొయ్యల్ని స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో వేసి వేయిస్తారు తడి లేకుండా. అలా కన్నా ఇలా వేయిస్తే బాగా ఉంటుంది, తొందరగా పాడవదు. ఇలా తడి రొయ్యల్ని వేస్తే ఈ రొయ్య పొట్టు తొందరగా పాడైపోయే అవకాశం ఉంది కనుక బాగా ఎండ తగిలే ప్లేస్లో మాత్రమే ఆరబెట్టాలి. ఇలా ఎండలో ఆరబెడితే తొందరగానే ఈ royyalu ఆరిపోతాయి. ఈ royyalu ఆరేలోపు రొయ్య పొట్టుకి ఏమేమి కావాలో మీకు చూపిస్తున్నాను. ఒక ఇరవై ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఒక వెల్లుల్లిపాయ, ఇంకా రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు పొట్టు మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు. ఇవన్నీ రొయ్య పొట్టుకి కావాల్సిన పదార్థాలు. మీరు కారం ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను మాత్రం ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవన్నీ వేయించడానికి ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. వీటికి వేయించడానికి ఎక్కువ నూనె అవసరం లేదు. నూనె వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్లో రెడీగా ఉన్నాయి కదా మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఈ మూడింటిని కలిపి వేయించుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మంట సిమ్లో పెట్టేసుకోవాలి, లేకపోతే ఈ పప్పు దినుసులు మాడిపోతాయి. అందుకని ఇవన్నీ వేసి సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మినపప్పు పచ్చళ్ళలోకి ఇంకా ఏ పొడిలోకైనా సరే కామను. ఇవి చాలా రుచినిస్తాయి, మనకి తొందరగా అరగడానికి కూడా ఉపయోగపడతాయండి, అంత మంచివి ఇవి. ఇవన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు కరివేపాకు కలిపి వేసేయాలి. ఇవి తొందరగానే వేగుతాయి. మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇరవై ఎండుమిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసి ఒకసారి అటు ఇటు కలిపితే సరిపోతుంది, ఎక్కువ వేయించిన అవసరం లేదు. తర్వాత ఇందులోనే పసుపు, ఉప్పు కలిపి వేయించాలి. కొద్దిగా వేగితే సరిపోతుందండి. అన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు వేపనవసరం లేదు. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని అందులో ఇవన్నీ వేసుకుంటున్నాను. తర్వాత ఇదే గిన్నెలోని ఎండబెట్టిన royyalu తీసుకొచ్చి వేయించేసుకోవచ్చు. royyalu బాగా ఆరిపోయాయి. చేత్తో పట్టుకుంటే కరకరలాడుతున్నాయి అంటారు కదా, క్రిస్పీగా అంటారు కదా, అలా ఆరిపోయి ఇప్పుడు ఈ royyalu కూడా వేయించుకోవాలి.
Royyapottu కోసం పోపు దినుసులన్నీ వేయించాం కదా, అదే గిన్నెలో ఇప్పుడు ఈ ఆరబెట్టుకున్న ఎండు royyalu వేసి వేయించాలి. ఇలా వేయించినప్పుడు ఆ గిన్నెలో నూనె వేయని అవసరం లేదు. మంట సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. పెద్ద మంట పెడితే ఈ royyalu మాడిపోతాయి. అందుకని మంట బాగా తగ్గించి, అంటే సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. అలా వేపుతూ ఉంటే చూడండి వేగిపోయే royyalu. ఇప్పుడు ఈ royyalని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. పోపు దినుసులు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పొడి కొట్టాలి. మరీ మెత్తగా పొడిలా చేయొద్దు. royyalని తర్వాతన్నా చేయొచ్చు, ఊరికనే పౌడర్లా అయిపోతాయి. అందుకని ఈ పోపు దినుసుల్ని మిక్సీ జార్లో గ్రైండ్ చేద్దాం. చూడండి ఎలా ఉందో. ఇలా చేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా పొడి చేసుకోకూడదు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఈ ఎండు royyalని ఈ మిక్సీ జార్లో వేసుకుని స్పూన్తో ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకుని ఒక్క ఐదు సెకండ్లు మాత్రమే ఆన్ చేస్తే స్విచ్ సరిపోతుంది. తర్వాత మిగతాది కూడా నేను చెప్పినట్టు చేస్తే రొయ్యపొట్టు రెడీ అయిపోతుందండి. ఇప్పుడే ఏదైనా ఉప్పు అది సరిపోకపోతే ఈ మిక్సీ జార్లో వేసినప్పుడు కొద్దిగా వేసి చూసుకోవాలి.
Royyapottu రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంది కదా. వేడివేడి అన్నంలో ఈ రొయ్యపొట్టు చేసుకుని తింటే అదిరిపోతుంది. డైరెక్ట్గా ఇలా తినేయచ్చు. మీకు కావాలంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు కదా, గానుగ నూనె, అవి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. నేను ఇప్పుడు టేస్ట్ చూద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుందండి. వర్షాకాలంలోని వేడివేడి అన్నంలో ఈ రొయ్యపొట్టు వేసుకుని తింటే అదిరిపోతుంది. దీంట్లోకి ఏదైనా ఆమ్లెట్ కానీ ఇంకా ఏ వడియాలో వేసుకుని తింటే ఇంకా చాలా చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.